Sir right sir. రెండు వేల ఇరవై ఐదులో ఎలక్షన్ల తర్వాత రెండు వేల ఇరవై ఐదులో ఆంధ్రప్రదేశ్కి తెలుగు అంటే ఇక్కడ నుంచి ఇండస్ట్రీ రాబోతుందని చెప్పని perninani గారు వ్యాఖ్యించారు. దానిపైన మీ ఉద్దేశం ఏంటి సార్? అంటే ఇండస్ట్రీ ఇక్కడ నుంచి తరలి అక్కడికి వెళ్ళిపోద్దని చెప్పని అనుకోవచ్చు.
అంటే అంటే ఆయనకి ప్రాబ్లీ తరలి వెళ్ళిపోవటం అంటే అవగాహన ఉండి ఉండకపోవచ్చు.
హ్మ్.
తరలి వెళ్ళిపోవటం అంటే ఒక వ్యక్తి వెళ్ళటం, ఇద్దరు వెళ్ళటం. సరే, ఎన్టీ రామారావు గారు ఇక్కడ ఫస్ట్ బ్రహ్మానంద చిత్రపురి అని ఇక్కడ మనకి ఇప్పుడు ఆటోనగర్ ఉంది కదా, ఎల్బీ నగర్ అవతల, అక్కడ అప్పుడు స్టూడియోలు కడదాం అనుకున్నారు.
అవును సార్. అవును.
ఒరిజినల్గా ఇప్పుడు ఫిలిం నగర్ అక్కడ ఉండాలి, దాన్ని బ్రహ్మానంద చిత్రపురి అన్నారు.
ఓకే.
బ్రహ్మానంద చిత్రపురి
ఓకే.
ఓపెనింగ్ పెడితే ఎన్టీ రామారావు గారు అందులో ఆ రోజు మాట్లాడుతూ, ఎన్టీ రామారావు, నాగేశ్వర సావిత్రి గారు అందరూ వచ్చారు. నాగ రామారావు మాట్లాడుతూ, ఏ ఒక్క నటుడు ఏ ఒక్క నటి పరిశ్రమను తరలించలేదు.
హ్మ్.
అట్లాగే perninani గారికి ఆ ఎన్టీ రామారావు గారు చెప్పింది క్లిప్పింగ్ దొరికితే వేసి చూపిస్తే సరిపోదు.
హ్మ్.
నేను చెప్పొచ్చేది ఏంటంటే, మరి ఆయన ఏ ఉద్దేశంతో చెప్పారో నాకు తెలీదు.
సార్.
మనం సడన్గా ఓవర్ నైట్ షిఫ్టింగ్ ఇదేం లేదు, పెట్టిలో సర్దుకొని తీసుకెళ్ళి బ్రీఫ్ కేసు అక్కడ పెడతానికి కుదరదు. ఇక్కడ ఎస్టాబ్లిష్ అయిపోయి హీరోలు కొంతమంది ఉన్నారు, స్టూడియోలు ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. ఓవర్ నైట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అక్కడ తీసుకెళ్ళే అవకాశం లేదు.
అవును సార్.
గవర్నమెంట్ ఏం ప్రొవైడ్ చేయదు అక్కడ. ఇప్పుడు మొదలెడతానికి ఇంతవరకు మొదలెట్లా.
హ్మ్. అదే సార్.
ఇప్పుడు ఎలక్షన్ అయినాక ఏమన్నా మొదలెట్టి ట్వంటీ ఫైవ్ లోపల వాళ్ళు ఆయన కంప్లీట్ చేస్తానికి ఏం లేదు. అలాంటి పరిస్థితి చేయలే. ట్వంటీ ఫోర్ తర్వాత వాళ్ళు ఉంటారా ఉండరా అనేది మనకు తెలియదు.
అదే సార్.
ట్వంటీ ఫైవ్లో వాళ్ళు వచ్చి మేము పెడతాం వచ్చేస్తారంటానికి వీళ్ళు ఎవరితో మాట్లాడారు నాకు తెలిసి ఏమన్నా మాట్లాడాలంటే ట్వంటీ ఫోర్ ఎలక్షన్ అయినాక మాట్లాడతారు.
హ్మ్. అదే సార్.
ఉంటే వాళ్ళు ఉంటారో ఉండరో తెలియకుండా ఉంటే మాట్లాడతారేమో.
అదే సార్.
మాట్లాడితే కూడా ట్వంటీ ఫైవ్కి వెళ్ళదు.
హ్మ్.
వెళ్ళదంటే ఎవరో వెళ్తారు. ఇప్పుడు నా నన్ను వెళ్ళారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, నేను వెళ్ళి కట్టిన ఖాళీగా బేవర్స్గా తిరుగుతున్నా ఇక్కడ, నన్ను నేను వెళ్ళి కట్టేస్తే ఇండస్ట్రీ వచ్చేసిందంటే సరిపోతుందా?
అదే సార్. అంతే కదా సార్.
సో ఇండస్ట్రీ రావాలనుకుంటే ఇప్పుడు ఇక్కడి నుంచి అక్కడ తరలిపోవటం అంటే ఇప్పుడు ఏంటి, అన్నపూర్ణ స్టూడియో మూసేస్తారా, రామానాయుడు స్టూడియో మూసేస్తారా, రామోజీ ఫిలిం సిటీ మూసేస్తారా, ఎన్ఐటి స్టూడియో మూసేస్తారా, మూసి ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతారా, ప్రసాద్ ఇవన్నీ ల్యాబ్లు వాటెవర్ ఇక్కడ అవుట్డోర్ యూనిట్లు ఇవన్నీ తీసుకుని షిఫ్ట్ చేస్తారా?
హ్మ్. హ్మ్.
It's not possible.
హ్మ్.
ఎందుకు హీరోలు ఉన్న ఇళ్ళన్నీ ఇక్కడ తాళాలు వేసుకుని వెళ్ళిపోయి అక్కడికి వెళ్తారా? ఇల్లు ఇల్లు వన్ వన్ ఇయర్ లోపల ఇల్లు కట్టుకుని వెళ్తారా? లేదా గవర్నమెంట్ ఇల్లు ప్రొవైడ్ చేస్తుందా?
హ్మ్.
ఇవన్నీ జరగవు కదా. సో ఓ పర్సంటేజ్ టెన్ పర్సెంట్ పెరిగితే పెరగచ్చు. ఇప్పుడు ఆల్రెడీ థర్టీ పర్సెంట్ షూటింగ్స్ అక్కడ జరుగుతున్నాయి, ఇంకో టెన్ పర్సెంట్ పెరుగుతాయేమో.
అదే సార్.
వాళ్ళు ఏది ఫెసిలిటీస్ ఇచ్చి ఇన్సెంటివ్స్ ఇస్తే కొంత పెరగచ్చు.
అదే సార్. అదే సార్.
ఏమి చెప్పకుండా నేను ఎవరితోనో మాట్లాడేసాను రహస్యంగా, ఎవరికి ఎవరికి తెలియకుండా ఎవరితో మాట్లాడారు ఆయన?
అదే సార్.
ఆ మాట్లాడిన వాళ్ళు వచ్చేస్తా ఉన్నారు, వెళ్ళమనండి, సంతోషమే కదమ్మా.
హ్మ్.
బట్ ఇక్కడి నుంచి ఇండస్ట్రీ వెళ్ళటం అనేది జరిగే పని కాదు.
వెళ్తారు, పెరుగుతారు, అక్కడ పెరుగుతాం పెరుగుతారు. నేను చెప్పాను ఇప్పుడు టెన్ పర్సెంట్ పెరుగుతుంది, ప్రాబ్లీ నెక్స్ట్ ఇయర్ ఆ పై ఇయర్కి ఇంకో టెన్ పర్సెంట్ అక్కడ కూడా ఈక్వల్గా పెరుగుతుంది తప్ప ఇక్కడి నుంచి టోటల్గా దుకాణం కట్టేసే పరిస్థితి రాదు.
అదే సార్.
ఇంపాసిబుల్ అది.
హ్మ్.
అది రాసిస్తా, నేను బతికున్నా చచ్చిపోయినా రాసిస్తాను.
అదే. అంటే ఇప్పుడు అక్కడ ఆహ్, ఇక్కడ ఏదైతే స్టూడియోస్ ఉన్నాయో అదే విధంగా అక్కడ స్టూడియోస్ నిర్మించి అట్లా చేసి ఇన్విటేషన్ అదే సార్.
ఆల్రెడీ రామానాయుడు స్టూడియో ఉందమ్మా అక్కడ ఒకటి అక్కడ ఉంది. ఇంకో కడితే కట్టుకోవచ్చు, ఇంకో రెండు మూడు కట్టుకోవచ్చు.
హ్మ్.
కడితే దానికి ఫీడింగ్ ఉన్న రామానాయుడు స్టూడియోకి ఫీడింగ్ లేదు అక్కడ. కొత్త వాటికి ఏం ఫీడింగ్ ఇస్తాం?
అదే సార్. హ్మ్.
రామానాయుడు గారి స్టూడియోలోనే ఇప్పుడు ఒరిస్సా సినిమాలో, బెంగాలీ సినిమాలో చేస్తూ ఉంటారు. మన తెలుగు సినిమా అంతవరకు లోపల సెట్ చేసి ఒకళ్ళిద్దరు చేశారు అంతే.
హ్మ్. హ్మ్.
సో అది అంత ప్రాక్టికల్ కాదు.
అదే సార్. అంటే
అవుతుంది, టైం పడుతుంది. దానికి ఇన్సెంటివ్స్ ఇచ్చి నువ్వు ఎంకరేజ్ చేస్తే వస్తారు. ఇప్పుడు మేము అప్పట్లో ఒరిస్సా వెళ్ళి సినిమాలు తీశారు చాలామంది.
అవును సార్.
నేను మైసూర్లో యాభై వేలు సబ్సిడీ ఇస్తున్నారంటే మైసూర్ వెళ్ళి తీసాం. నేను నేను చిన్నటి కళ్ళు తీసా, యశోదా కృష్ణ అక్కడ తీశారు, తిరుపతి దాసనారాయణరావు గారు అక్కడ సినిమా తీశారు, ఊర్వశి అనే క్రాంతి కుమార్ గారు అక్కడ సినిమా తీశారు, ఈవెన్ ఎంజి రామచంద్రన్ గారు కూడా అప్పుడు అక్కడ సినిమాకి వచ్చారు.
హ్మ్.
మేము ఉన్న మా స్టూడియోలో మా దగ్గర ఇవన్నీ సినిమాలు షూటింగ్, ఆరు షూటింగ్లు జరిగినాయి, ఆరు ఏడు షూటింగ్. పుట్టన కనకల్ గారు అంబరీష్ గారిని ఇంట్రడ్యూస్ చేసిన సినిమా కూడా అక్కడ షూటింగ్ జరుగుతూ ఉండింది అప్పుడు.
హుహు.
సో విష్ణువర్ధన్ గారిది ఏదో సినిమా పెద్ద ఏ ఆరేడు ఫ్లోర్లు ఉన్నాయి అక్కడ ప్రీమియర్ స్టూడియోస్లో.
అదే సార్.
సో అక్కడ ఉండి షూటింగ్లు చేసాం మేము అందరం. అక్కడ డబ్బులు ఇచ్చారంటే అక్కడికి వెళ్ళాం. అట్లాగే ఇక్కడికి ఇస్తే వెళ్తారు, రారు అనేది ఏం లేదు, వెళ్తారు. బట్ దాన్ని నువ్వు ఇచ్చే ఇన్సెంటివ్ ఇవాళ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఎంత పెరిగిపోయిందంటే నువ్వు ఇచ్చే ఇన్సెంటివ్ చాలదు. కోట్లు ఇన్సెంటివ్స్ ఎవరు.
అవును సార్.
పూర్వకాలం మాకు ఏంటంటే మేము యాభై వేలు ఇస్తే ఎందుకు వెళ్ళేవాళ్ళు అంటే నాలుగు లక్షలు ఐదు లక్షలు సినిమా అయిపోయేది.
హ్మ్.
యాభై వేలు ఇస్ పెద్ద అమౌంట్ ఆ రోజున.
అవును సార్.
ఇవాళ సినిమా ఒక్కోటి మినిమం ఐదు కోట్లు పది కోట్లు మినిమం అవుతుంది. పది కోట్లకు నువ్వు ఎన్ని కోట్లు ఇవ్వగలవు? నువ్వు పది లక్షలు ఇచ్చాను, పది లక్షలు is not a big amount, రారు ఎవరు.
అవును సార్.
నువ్వు నాలుగు కోట్లు ఇవ్వగలవా? ఇవ్వలేవు. ఏ గవర్నమెంట్ ఇవ్వదు. ఎందుకంటే ఏ గవర్నమెంట్కి ఎంటర్టైన్మెంట్ దీని గవర్నమెంట్ I mean సినిమాల మీద నుంచి అంత రెవెన్యూ లేదు.
అవును సార్.
తెలంగాణ గవర్నమెంట్ కానీ ఆంధ్ర గవర్నమెంట్ కానీ నీకు వచ్చే రెవెన్యూ అంతా ఇప్పుడు మనం ఎంతో చెప్తున్నాం, నాలుగు వేల కోట్లు అనుకుందాం కొంచెంసేపు.
ఆ!
ఇక్కడ రెండు వేల కోట్లు, అక్కడ రెండు వేల కోట్లు, రెండు వేల కోట్లు ఎయిటీన్ పర్సెంట్ నీకు జిఎస్టీ, ఎయిటీన్లో నైన్ పర్సెంటే మనకు వచ్చేది.
Okay sir.
Nine percent అంటే ఎంత అయింది? పద్దెనిమిది కోట్లు వస్తుంది వాళ్ళకి.
హ్మ్.
పద్దెనిమిది కోట్లు నూట ఎనభై కోట్లు ఏదో what ever ఒక్కొక్క గవర్నమెంట్కి. ఆ వచ్చేది వాళ్ళు లక్ష పాతి కోట్లు లక్ష రెండు వందల లక్షల కోట్లు వాళ్ళు బడ్జెట్లో వీళ్ళు వచ్చే నూట ఎనభై కోట్లు అయినా కూడా ఏ పై ఎంత point five two percent point five percent ఏదో ఉంటుంది.
అదే సార్.
ఈ పాయింట్ పర్సెంట్ కోసం వాళ్ళు మనకి మీద రిస్క్ చేసి ఎదురెందుకు ఇస్తారు మనకి?
అదే సార్.
ఇవ్వరు. సో దానివల్ల ఇది జరగదు.
మాటల్లోనే ఉంటుంది. ఇక్కడ మనకి మన పదేళ్ళు చెప్పారు మన కేసీఆర్ గారు, రెండు వేల ఎకరాలు ఫిలిం సిటీ కట్టేస్తాను, ప్రపంచం అంతా ఇక్కడికి వస్తుంది.
అదే సార్.
అసలు ఇంతవరకు పునాది ఇలా.
హ్మ్. అదే సార్. అంటే ఆయన మాటల్లోనే ఆహ్, దాదాపు సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు గాని, ప్రముఖులు గాని వాళ్ళందరూ కూడా మాకు టచ్‌లో ఉన్నారు. ఆహ్, ఈ మాటలు జరుగుతున్నాయని చెప్పని కూడా అంటున్నారు.
అంటే ప్రభుత్వం అనేది ఉంటే ఏ ప్రభుత్వం ఉన్నా కానీ, ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ఇండస్ట్రీలో ఉన్న పెద్దవాళ్ళందరూతో వాళ్ళు మాట్లాడితే వీళ్ళు మాట్లాడతారు, వీళ్ళకి అవసరమైతే వాళ్ళతో మాట్లాడతారు.
సార్.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లా ఉంటుందంటే, ఆ ప్రభుత్వంలో ఉంటే అప్పుడు దాకా మీరెవరో నేనెవరో ఒకరికొకరు పరిచయం కూడా ఉండదు.
మీకు కూడా మీకు కూడా ఏమైనా ఉందా సార్? అవును.
ప్రభుత్వంలోకి రాగానే మనకి చుట్టరికాలు వస్తాయి, కా కులం వస్తుంది, లేకపోతే మతం వస్తుంది, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్షిప్ వస్తుంది, లేకపోతే స్కూల్లో వాళ్ళ తాతల తండ్రులు కలిసి చదువుకున్నవి వస్తాయి, ఇవన్నీ వచ్చేస్తాయి. సో అట్లా అన్న వచ్చి మాట్లాడుకున్నారేమో కానీ నాకు తెలిసి ఇండస్ట్రీగా మాట్లాడుంటే ఇండస్ట్రీకి మన పేపర్లో ఉంటుంది కదా, టీవీల్లో ఉంటుంది కదా, ఎవరు ఊరుకుంటారు? వాళ్ళు ఇండస్ట్రీతో మాట్లాడామంటున్నారు. నిజంగా మాట్లాడుంటే మన మీడియాలో ఉండాలిగా, ఏదో ఒక మీడియాలో, సోషల్ మీడియాలో అట్లీస్ట్ వాళ్ళ మీడియాలో అన్న ఉండాలిగా.
అదే సార్.
మేము పలానా వాళ్ళతో మాట్లాడు, వాళ్ళే చెప్తారు కదా, మనం చెప్పక్కర్లా, లేదు కదా.
అదే సార్. హ్మ్.
సో మాట్లాడారనేది పర్సనల్గా ప్రైవేట్గా మాట్లాడి ఉంటే మాట్లాడి ఉండొచ్చు, I don't know.
అదే సార్.
మనం మాట్లాడలేదు అని చెప్తానికి మనం ఎవరు, మనకు తెలియని కూడా తెలియదు.
హ్మ్. సార్ ఇప్పుడు perninani గారు ఆయన మాటల్లోనే ఆహ్, ఆయన సంధించిన ఇయన్నీ గూడా ఆయన చెప్తుంది ఏంటంటే, ఇదివరకులాగా ఆహ్, ఇండస్ట్రీలాగా ఇక్కడ బ్లాక్ టికెట్స్ అనేవి ఉండవు. టికెట్ రేట్స్‌కి సంబంధించి గాని అవి గాని రీజనబుల్‌గా ఉంటాయి అన్నట్టుగా ఆహ్, ఇట్లా చెప్పడం జరుగుతుంది సార్. దాని గురించి ఏమంటారు మీరు?
అదేం లేదు, బ్లాక్ టికెట్ అంటే ఇప్పుడు అంత ప్రపంచం అంతా తగ్గిపోయింది. ఇంతకుముందు మనకి ఇండియాలో బాగుండేది, ఇప్పుడు ఇక్కడే నేను అనుకోవటం సింగిల్ స్క్రీన్స్లో ఉంటుంది. బట్ ఏమైంది, ఆన్లైన్ టికెటింగ్ వచ్చిన తర్వాత ఆన్లైన్లో చాలా వరకు వెళ్ళిపోతున్నాయి కదా.
అవును సార్.
సో అందుకని బ్లాక్ టికెట్లు అనేవి ఉండట్లేదు. ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు ఏం చేసేవాళ్ళం అంటే మనం ఆ రూపాయి, ఐదు రూపాయలు, పది రూపాయల టికెట్లు ఉన్న రోజుల్లో ఈ వంద రూపాయల ఫ్లాటు, వెయ్యి రూపాయల ఫ్లాట్ అట్లా ఈవెన్ బాహుబలి దాకా, బాహుబలి సినిమా వచ్చినప్పుడు మూడు వేలు నాలుగు వేలు కూడా అమ్మారు. మొన్న ఎందుకు నేను గుంటూరు కారం కూడా రెండు వేలు మూడు వేలు అమ్మారు అట్లా అనుకుంటా.
అదే సార్.
అయితే ఏంటంటే ఈ లీగలైజ్ చేసి కొన్ని చోట్ల అమ్ముతున్నారు, కొన్ని చోట్ల ఇప్పటికే ఎక్కువగా అమ్ముతారు. ఎక్కువ అమ్మితే బ్లాకే కదా, కాదు బెనిఫిట్ షో అని ఏదో కథలు చెప్తాం అంటే అది కాదు.
అవును సార్. అవును.
సో అట్లా లేదు. జనరల్గా ఇంతకుముందు ఏ దస్కా బీస్ దస్కా బీస్ రోజులు పోయినాయి, అది జనరల్గానే తగ్గిపోయింది, భారతదేశం మొత్తంలో తగ్గిపోయింది.
హ్మ్.
ఇంతకుముందు పది రూపాయలు ఇరవై రూపాయలు పది రూపాయలు ఇరవై రూపాయలు అని తిరుగుతూ ఉంటారు థియేటర్ల ముందు, అవి లేవు ఇప్పుడు, అన్ని చోట్ల తగ్గిపోయినాయి.
అదే సార్.
అది వీళ్ళ వల్ల తగ్గిపోయినాయి అనేది కాదు, జనరల్గా తగ్గిపోయినాయి అవి.
అదే సార్.
పోతే మీరు ఆయన చెప్పినట్టు వీళ్ళు వచ్చిన తర్వాత డెఫినెట్గా పిచ్చి పిచ్చిగా షోలు వేయటం అవన్నీ తగ్గినాయి, ఆపారు వీళ్ళు, ఆపేశారు.
హ్మ్.
సో పర్మిషన్ తీసుకుని వేయాలి, అప్పుడు కూడా పర్మిషన్ తీసుకుని వేయాలి. రెండు షోలు పర్మిషన్ తీసుకుని ఐదు షోలు వేసేవారు. అంటే నాలుగు షోలు రెగ్యులర్, అవి కాకుండా మిడ్ నైట్ నుంచి మొదలెట్టేసేవారు.
హ్మ్.
అవి ఆపేసి కూడా చాలా కాలం అయింది. అప్పటి నుంచి పర్మిషన్స్ తీసుకోవటం మొదలెట్టారు. నాకు తెలిసి ఇందిరా దగ్గర నుంచి అనుకుంటా పర్మిషన్లు తీసుకుని రేటు పెంచి అమ్మటం మొదలెట్టింది టికెట్లు.
అదే సార్.
ఆ తర్వాత సినిమాలకి అట్లాగే చేసుకుంటూ వచ్చారు.
అదే సార్.
చాలా చోట్ల రెగ్యులైజ్ అయింది, కానీ కొన్ని చోట్ల వేసేవారు. ఇప్పుడు వేయట్లేదు. కొన్ని చోట్ల వేస్తున్నారు, కొన్ని చోట్ల వేయట్లేదు ఇప్పుడు కూడా. సో మేమే వచ్చి కంట్రోల్ చేసాం అనుకుంటే సంతోషమే కదా.
అదే సార్.
డెఫినెట్గా రేట్లు దగ్గర మాత్రం కొంతవరకు జాగ్రత్తగానే ఉంటున్నారు. కొన్ని చోట్ల ఆపుతున్నారు, కొన్ని చోట్ల ఆపలేకపోతున్నారు.
అంటే ఇండస్ట్రీకి ఎఫెక్ట్ ఏమైనా పడే అవకాశం ఉంటుందా సార్? ఇప్పుడు రేట్లు అనేవి తగ్గించి చేయడం వల్ల?
అసలు ఇండస్ట్రీకి అసలు ఎప్పుడు ఎఫెక్ట్ పడదబ్బా. వీళ్ళంతా ఊరికి మా వాళ్ళు చెప్తారు, వాళ్ళు చెప్తారు, దానివల్ల ఏమీ లేదు. రేట్లు పెరిగినా తరిగినా ఒకటే, నష్టమేం లేదు.
హ్మ్.
ఇప్పుడు వచ్చే రూ లాభం రూపాయి ఎక్కువ వస్తుంది మాకు అంతే. రేటు పెరిగితే, పెరగకపోతే మేము ఒరిజినల్గా ఉన్నట్టు ఉంటాము. సింపుల్ అది, అంతకంటే ఏం లేదు.
హ్మ్.
అవి ఊరికే చెప్పడమే రేట్లు. ఇప్పుడు ఒక గుంటూరు కారం ఉంది, మొన్న హనుమాన్ ఉంది సినిమా.
అవును సార్.
హనుమాన్కి ముందు ఉన్నా కానీ గుంటూరు కారం నెంబర్ ఆఫ్ థియేటర్స్ ఎక్కువ వేశారు, రేట్లు పెంచారు. హనుమాన్కి రేట్లు పెంచలేదు, మామూలుగా వేశారు.
అవును సార్.
గుంటూరు కారం ఎక్కువ చేసిందా, హనుమాన్ ఎక్కువ చేసిందా?
అవును సార్.
రేట్లు పెంచితే ఏం జరిగింది? ఏమన్నా జరిగిందా?
హ్మ్.
రేట్లు పెంచకుండా ఏమన్నా తగ్గిందా సినిమా?
లేదు సార్.
మరి ఎందుకు ఊరికే లో చెప్తుంటారు లెక్కలు? మేము కష్టపడి ఖర్చు పెట్టాం కానీ నువ్వు ఖర్చు పెడితే ఖర్చు పెట్టినందుకే నెంబర్ ఆఫ్ థియేటర్స్ ఎక్కువ వేస్తున్నావు కదా, ఇంకా రేట్ ఎందుకు పెంచుతున్నావు?
హ్మ్.
సామాన్యుడికి ఎందుకు బర్డెన్ వేస్తున్నావు? సో ఎంటర్టైన్మెంట్ ఇచ్చాం, నాకు ఇష్టమై డబ్బులు మన ఇష్టమైతేనే కొనుక్కుంటాం కాబట్టి అది కూడా మనం అడుగుతానికి లేదు.
అవును సార్.
బట్ ప్రభుత్వం ఎందుకు ఇస్తుంది? ఇవ్వక్కర్లా నా లెక్కలో.
హ్మ్.
నెంబర్ ఇప్పుడు గుంటూరు కారం మొన్న విజయవాడ వెళ్ళినా నేను. విజయవాడ వెళ్తే మొత్తం థియేటర్స్ అన్నింటిలో గుంటూరు కారం వేశారు ఫస్ట్ డే.
హ్మ్.
సెకండ్ డే కూడా మెజారిటీ థియేటర్స్లో అదే ఉంది, హనుమాన్కి తక్కువ థియేటర్లు ఉన్నాయి. అట్లా మొత్తం అన్ని స్టేట్ అంతా అట్లాగే ఉంటుంది. సో పోను పోను ఏమైంది మరి, బా హనుమాన్ నెంబర్ ఆఫ్ థియేటర్స్ పెరిగినాయి, హనుమాన్ ఇది తగ్గింది.
హ్మ్.
సో రేటు పెంచినందువల్ల ఏంటి కొంచెం ఎక్కువ కనపడింది. మొదటి మూడు రోజులు దాని రెవెన్యూ ఎక్కువ కనపడింది.
హ్మ్.
నాలుగో రోజు ఐదో రోజు చూస్తే అదే ఎక్కువ ఉంది, ఇది తగ్గిపోయింది కదా.
అవును.
రేటు అది తక్కువ ఉన్నా ఇది పెంచినా కానీ దాని రేంజ్కి రాలా.
అవును సార్.
సో ఆదిపురుషుకి రేట్లు పెంచారు, మరి ఆదిపురుష్ ఏది రికార్డులో ఏమైనా చేసిందా?
లేదు సార్. చేయలేదు.
సో సినిమాలో కంటెంట్ ఉండాలి. నువ్వు నెంబర్ ఆఫ్ థియేటర్స్ చేస్తావు కాబట్టి నీకు డబ్బులు వస్తాయి. లేకపోయినా కానీ ఇదిగో ఇది వచ్చింది. మొన్న ఏదో సినిమా అదేంటి ఏదో ఫైల్స్, కశ్మీర్ ఫైల్స్ అని వచ్చింది, దాని రేట్లు పెంచారా?
అవును సార్.
పదిహేను కోట్లు తీశారు, వచ్చింది.
హ్మ్.
కాంతారాకి రేట్లు పెంచారా తెలుగులో? అది కూడా తెలుగులో కూడా చేసింది, అది మూడు వందల కోట్లు చేసింది తెలుగు అన్ని భాషలు కలిపి.
అవును సార్. అవును సార్.
దానికి రేట్లు పెంచారా?
సో రేట్లు పెంచాలి, ఇవన్నీ మనం సృష్టించుకునే డ్రామా అది అంతా.
అదే సార్.
నాకు రెవెన్యూ ఎక్కువ రావాలి, నా సినిమా ఆడదేమో అని నాకు భయం ఉండి ఒకేసారి ఎక్కువ థియేటర్లు వేసుకుని ఒకేసారి ఎక్కువ రేట్లు పెట్టి మూడు రోజులు సంపాదించేసేయాలి నా డబ్బులన్నీ.
హ్మ్.
నేను సినిమా బ్రహ్మాండంగా తీశాను, నేను ఒక సంవత్సరం ఆడిస్తాను, నాకు లక్ష కోట్లు రావాలి నాకు అన్న లెవెల్లో ఎవరు ఉంటలా.
హ్మ్.
నేను వంద కోట్లు పెట్టి తీశాను, లేకపోతే రెండు వందల కోట్లు పెట్టి తీశాను, ఈ మూడు రోజుల్లో సంపాదించాలి. ఎందుకంటే దాన్ని ఇప్పుడు రూపాయి టికెట్ పది రూపాయలకి అమ్మేస్తే వంద థియేటర్లు వేస్తే ఆ హీరోకు ఉన్న గ్లామర్ కొద్దీ ఆ మూడు రోజుల్లో కవర్ అయిపోతే తర్వాత పోయినా పర్లే నా సినిమా.
హ్మ్.
మేము మా చిన్నప్పుడు సినిమాలు అమ్మేవాడు. ఇప్పుడు ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు, చిరంజీవి గారు వీళ్ళంతా ఉన్నప్పుడు
అదే సార్.
వాళ్ళ సినిమాలు ఒక ఎక్స్ రూపాయలకి కొన్నాను అనుకో, మా సినిమాలకి చిన్న చిన్న డిస్ట్రిబ్యూటర్లు పదివేలు ఇరవై వేలు అడ్వాన్స్ ఇచ్చి తీసుకుంటారు. వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటంటే వాళ్ళ పది రూపాయలు పదివేలు ఇచ్చిందో ఇరవై వేలు ఇచ్చిందో అడ్వాన్సు, వాళ్ళు ఇచ్చిన పోస్టర్లు ఆ చిన్న రెండు మూడు థియేటర్లు వేసుకుని వాళ్ళ పదివేలు వచ్చేస్తే వాళ్ళు హ్యాపీ. ఓ మిగిలిందంతా వాళ్ళు అంతగా కక్కుర్తిపడేవారు.
హ్మ్.
వాళ్ళకి శంకరాభరణం ఇచ్చినా బాహుబలి ఇచ్చినా పదివేలే వాళ్ళకి ముఖ్యం, అంతే తప్ప అయ్యో ఇది శంకరాభరణం అవుతుంది, ఇది బాహుబలి అయిపోతుంది, ఇక్కడ నేను ఇన్ని లక్షల కోట్లు సంపాదించవచ్చు అనుకోరు.
హ్మ్.
నా పదివేల కోట్లు పదివేల రూపాయలకి పదివేలు సరిపడ మార్కెట్ చేద్దాం. సో అట్లా కాకుండా మనం ఎంతకైనా కానీ సూపర్ హిట్ సినిమా తీద్దాం అనుకునే ప్రయత్నం చేస్తే ఈ రేట్లు పెంచడాలు ఇవన్నీ అక్కర్లా. డెఫినెట్గా ఆడే సినిమాకి థియేటర్లు అన్నీ వస్తాయి. ఆ థియేటర్లన్నీ వచ్చినప్పుడు ఇది సరిగ్గా చేసుకుంటే డబ్బులు వస్తాయి.
అదే సార్. Okay sir. Sir నా నా.
సో ఇవన్నీ ఒట్టి మాటలు అనమాట.